హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు సండే కదా, సండే స్పెషల్గా ఈరోజు టిఫిన్ అయితే మైసూర్ బజ్జి చికెన్ కర్రీ రెసిపీ చేస్తున్నానండి. దీన్ని చేయడానికి కారణం సిస్టర్ సత్య కుమారి గారండి. ఆవిడ ఈ రెసిపీ పెట్టమన్నారు. మైసూర్ బండ నా స్టైల్లో మీ స్టైల్లో ఎలా చేస్తారో ఒకసారి చూపించండి సిస్టర్ అని అడిగారండి. ఆవిడ కోసం అయితే నేను మైసూర్ బండకి ఏమేమి కావాలో అవన్నీ పెట్టుకున్నాను. ఇవన్నీ ఎలా కలుపుతున్నానో ఏంటో కూడా మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే మైదా పిండి అండి, అర కేజీ తీసుకున్నాను మైదా పిండి. దాంట్లోకి పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర, సాల్టు, గట్టి పెరుగు కూడా తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో ఆయిలు, కొద్దిగా గోధుమ రవ్వ, శనగపిండి, ఇది వచ్చి వంట సోడా, కొద్దిగా గోరువెచ్చని వాటర్ అండి. ఇవండి పిండి కలిపి కలిపి పెట్టుకోవటానికి ఉండవలసినవి అండి. ఇంకా ముందుగా అయితే పెరుగు తీసుకుంటున్నానండి. కలుపుకోవటానికి ఇలా కొంచెం వెడల్పాటి గిన్నె ఉంటే బాగా కలుపుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను పెరుగు వేసుకుంటున్నాను. పెరుగుని బాగా బీట్ చేసుకోవాలండి. దీంట్లోనే నేను వంట సోడా వేసేసుకుంటున్నాను కొద్దిగా. వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. పెరుగు గడ్డ గడ్డ కింద ఉంటుంది కాబట్టి ఇలా బబుల్స్ బబుల్స్ కింద వచ్చేలా చూసుకోవాలండి. దీంట్లోనే కొంచెం వేడి నీళ్ళు అండి, గోరువెచ్చగా ఉండాలి, మరీ వేడిగా ఉండకూడదు. ఆ వాటర్లో ఒకటే వేసుకుంటున్నానండి నేను. ఇలా మజ్జిగ కింద ఇలా చేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయిందండి. దీంట్లోనే సాల్ట్, పచ్చిమిరకాయలు, జీలకర్ర, అల్లం వేసేసుకుంటున్నాను. అంతనే గోధుమ రవ్వ కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక్క స్పూన్ శనగపిండి. ఇది మంచి కలర్ వస్తుంది శనగపిండికి, ఆ స్మెల్ కూడా బాగుంటుందండి. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ పోసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకున్న దాంట్లోనే ఇంకా కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అంటే మన పిండికి తగ్గట్టు వాటర్ తీసేసుకుని ముందుగానే ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్నాక అప్పుడు మన మైదా పిండి అండి, ఇది మైదా పిండిని వేసేసుకుందాం. ఇప్పుడు అయితే మళ్ళీ ఇంకొకసారి కలిపేసుకుందామండి. ఇది ఇప్పుడు ఇప్పుడు స్పూన్ తీసేసి మన చేతితో కలుపుకోవాలండి దీన్ని.
పిండి లూజుగా ఉంది అనుకుంటే కొంచెం మళ్ళీ పిండిని వేసుకుందాం. కొద్దిగా లూజ్ అయింది అనుకుంటున్నాను నేను. ఇది దోశల పిండిలా ఉండకూడదు, జారుతూనే మరి చపాతీ పిండిలా కూడా నానబెట్టుకోకూడదండి. ఇది ఇప్పుడు అయితే సరిపోయింది. ఇలా ఉంటే మనకి బజ్జీ పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుందండి. బాగా గాలి కొట్టాలన్నమాట. బాగా కొడితేనే మనకి బాగుంటుందండి, బజ్జీ బాగా వస్తుందన్నమాట. గట్టిగా రాకుండా లూజ్గా వస్తుంది. బాగా ఒక పావు గంట అన్నా ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కనుమ ఆయిల్ కూడా వేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు మనం ఎలా వేస్తే అలా వచ్చేస్తాయి బజ్జీలండి. కానీ దీన్ని ఒక గంట సేపు అండి మూత పెట్టేసుకుని మనం నాననివ్వాలండి. హాయ్ అండి, ఇదిగోండి పిండి అవుతే మనం కలుపుకున్న పిండి అయితే రెడీ అయిపోయింది. గంట సేపు అయితే ఓవర్గా నానబెట్టేసుకున్నాము. ఇప్పుడు అయితే దీన్ని మనం బజ్జీ బజ్జీల కింద వేసేసుకుందాం అండి. పొయ్యి మీద ఆయిల్ కూడా మరిగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇంకా కలపకూడదండి, ఇందాకే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్లో ఇలాగా చేయని తడుపుని ఇలా వేసుకోవటమేనండి. చూడండి అలా పొంగాలి బజ్జీ. ఎప్పుడుని హోటల్లో మనకు రౌండ్గా అవుతే రాదు, కానీ ఏదో ట్రై చేస్తున్నాను. చూడండి వేసిన వెంటనే వచ్చేస్తున్నాయి. అలా వస్తే పోకుండా అలాగా దీన్ని బజ్జీని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేపుకోవాలండి. అప్పుడే ఈక్వల్గా వేగుతాయన్నమాట. చిన్న సిమ్ మీడియం సైజులో మంట పెట్టుకుని ఇలా తిప్పుకుంటూ ఉండాలి. వెళ్తూ ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలండి. ఫైనల్గా మన బజ్జీలు రెడీ అయిపోయినాయండి, అయిపోయినాయి. ఇంకా చాలండి, ఇంకా అంతకంటే రంగు వస్తే మాడిపోయినట్టు అయిపోతుంది. తీసేసుకుందాం. అన్నీ ఇలాగే వేసేసుకోవాలండి. నాకైతే రౌండ్గా కొంచెం రాలేదు, మళ్ళీ అలవాటు అయ్యి కొద్ది అలా వస్తే ఇప్పుడు అయితే ప్రస్తుతానికి రాలేదండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఇంకా ఒకవైపున అయితే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇక మన బజ్జీలో అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అయితే మా వారికి అయితే టిఫిన్ ఇచ్చేస్తాను. చూడండి అసలు బజ్జీ విరిచి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా వేసుకుని సూపర్ ఉంటుందండి. ఇంకా హోటల్ స్టైల్లో బజ్జీలాగా ఉంటాయండి. ఇలా మన ఇంట్లో వేసుకుని అందరం హ్యాపీగా తినచ్చు. ఇప్పుడైతే టిఫిన్ అయితే ఇచ్చేస్తున్నాను.
దీంట్లో కర్రీ చికెన్ కర్రీ చూడండి. పచ్చిమిరపకాయలు, మేము మా ఫ్యామిలీ అంతా పచ్చిమిరపకాయలు ఫ్యామిలీ అండి, అంత ఫ్యాన్స్ మేము పచ్చిమిరపకాయలకి. సూపర్ కాంబినేషన్ కదండి. కొంచెం దీనికి బజ్జీలకు కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. ఫైనల్ లుక్ ఫైనల్ లుక్ అయితే బజ్జీలు. ఇప్పుడు టేస్టింగ్ టైం, టేస్ట్ ఎలా ఉందో చూపిస్తానండి. టేస్ట్ చూసి మీకు చెప్తాను. సూపర్ అండి, అసలు ఇంక చెప్పక్కర్లేదు, అంత బాగున్నాయి. సత్యకుమారి మీరు అడిగిన మైసూర్ బజ్జీ చికెన్ కర్రీ అండి. తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.